ఇక్కడ ఈ సింబాలికల్ కాన్సెప్ట్ ను మనం అర్థం చేసుకోవడం కన్నా ముందు మనకు అర్థం అవ్వాల్సినటువంటి ఒక మూల సూత్రం, మనలోని మూల అజ్ఞానమే మన బాధలన్నింటికీ కారణం. Suffering is due to individual ignorance అని రిచర్డ్ బ్యాక్ ఇల్యూజన్స్ లో చెప్పిన విధంగా ఎటువంటి ఇబ్బంది అయినప్పటికీ కూడా అది కేవలం మన అజ్ఞానం నుంచే కలుగుతుంది. ఏదైతే నిత్య జీవితంలో మనకి ఒక ఇబ్బంది కలుగుతుందో దానికి ముందుగానే మనం ధ్యాన అనుభవంలో కానీ కలలో కానీ మనం చూసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి ఆ అజ్ఞానపు చర్య ఏదైతే ఉందో దాన్ని ఆ వస్తువు యొక్క గూఢార్థం తెలుసుకోవడం ద్వారా ముందుగా మనం గ్రహించి దాన్ని మార్పు చేసుకోవడం ద్వారా సుఖమైనటువంటి జీవితాన్ని పొందే అవకాశం ఎప్పుడూ ఉంది. ఎలా అయితే మనం హైవే రోడ్లో వెళ్తున్నప్పుడు మనకి సైన్ బోర్డ్స్ అంటే స్పీడ్ బ్రేకర్ ఉన్నట్లుగా, టర్నింగ్ ఉన్నట్లుగా, ఒక పాఠశాల ఉన్నట్లుగా ఎలా అయితే సైన్ బోర్డ్స్ ఉంటాయో దాన్ని చూసి మనం దూరం నుంచి అర్థం చేసుకుని మన వేగాన్ని నియంత్రించడం కానీ పెంచడం కానీ చేస్తామో, అదే విధంగా మనకు వచ్చేటువంటి అనేక ధ్యాన అనుభవాలు, ముఖ్యంగా ధ్యానంలో కనిపించే మూడో నేత్రం యొక్క అనుభవాలు, అదేవిధంగా సూక్ష్మ శరీరం తాలూకా అనుభవాలైనటువంటి కళల నుంచి మనం ఎంతో విషయాన్ని, సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాన్ని గ్రహించి తద్వారా మన అజ్ఞానాన్ని పూర్తిగా రూపుమాపుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఈ అనుభవాల యొక్క గూఢార్థాన్ని తెలుసుకోవడం యొక్క ప్రధానమైన ఉద్దేశం మనలో ఉన్నటువంటి జ్ఞాన పిపాసను మరింత అభివృద్ధి చేసుకోవటమే. చూడటానికి ఒకటి నుంచి వెయ్యి వరకు మెట్లు ఉన్నట్లుగా ఆధ్యాత్మిక సామ్రాజ్యం అనేది ఒక మహాసముద్రం. దీంట్లో మనం ఎక్కడ ఉన్నాము అనే దాన్ని కరెక్ట్ గా గుర్తించడం కోసమే మనకు వచ్చేటువంటి అనుభవాలను మనం పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ సభ్య సమాజంలో మనం ఉండటం వల్ల ఆధ్యాత్మికంగా మనకు వచ్చే అనుభవాలను నిత్య జీవితంలో ఉన్నటువంటి ఆ కనీస జ్ఞానం లేదా కామన్ సెన్స్ కు జోడించి చర్యలను చేయవలసిన అవసరం ఎల్లప్పటికీ ఉంటూనే ఉంటుంది. భూమి పూర్తిగా కేవలం ఆధ్యాత్మికవాదులతో నిజమైన జీవన విధానంతో నిండి ఉన్నప్పుడు అప్పుడు కామన్ సెన్స్ కు వాడవలసిన అవసరమే రాదు. మనం వేరువేరు స్థాయిలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాలతో ఉన్నటువంటి వ్యక్తులతో మిళితమైన సమాజంలో సంచరిస్తూ ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో మన కామన్ సెన్స్ ను, మరికొన్ని సందర్భాల్లో కేవలం మన ఆత్మ అనుభవాన్ని మనం పరిగణలోకి తీసుకొని వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మరింత వివరంగా ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కోసం మనం తెలుసుకుందాం. మొట్టమొదట సైకిల్. ఇక్కడ సైకిల్ అనేది ప్రధానంగా కష్టపడడం అన్న విషయానికి సంబంధించింది. అంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఆనందంగా ఉండడం కోసం మూడు విషయాలు తను తెలుసుకొని పూర్తిగా నేర్చుకోవాల్సి ఉంటుంది. అందులో మొట్టమొదటిది కష్టపడటం అంటే హార్డ్ వర్క్, రెండవది బుద్ధి చూపించడం అనగా ఇంటలెక్ట్ ప్రదర్శించడం, మూడవది ఆధ్యాత్మికం అంటే philosophy. Hard work, intellect and philosophy ఈ మూడింటి తాలూకా మిశ్రమంతోనే ఏ వ్యక్తి అయినా సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందగలడు. ఇందులో ఏ ఒక్కటి లోపించినప్పటికీ దాని యొక్క ఫలితాన్ని మనం ఒక అనారోగ్య సమస్యగా భౌతికంగా లేదా మానసికంగా పొందడం జరుగుతుంది. ఈ కష్టపడే తత్వం ఎప్పుడైతే అప్పుడు మనకున్నటువంటి జీవిత ప్రణాళికలో లోపిస్తుందో ఆ సమయంలో మనం ఈ సైకిల్కు సంబంధించిన అనుభవాన్ని మనం పొందుతాం. ఉదాహరణకు సైకిల్ మీద వెళ్తూ ఉండగా సైకిల్కు ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అయ్యి మనం ఆగిపోయినట్లుగా, లేదా సైకిల్ను ఎవరో దొంగిలించినట్లుగా, లేదా సైకిల్ ఎక్కడో మనం మర్చి వెళ్ళిపోయినట్లుగా, లేదా సైకిల్ టైరు పంచర్ అయ్యి నడుచుకుంటూ చాలా దూరం ప్రయాణించినట్టు, అదేవిధంగా కొంతమందికి పాజిటివ్ సెన్స్ లో అంటే ఒక కొత్త సైకిల్ను ఎవరో బహుకరించినట్లు, లేదా ఒక మంచి అందమైన సైకిల్ లేదా లేటెస్ట్ మోడల్ సైకిల్ లో వాళ్ళు చాలా ఉత్తేజకరంగా ప్రయాణం చేస్తున్నట్లు పాజిటివ్ సెన్స్ లో అనుభవం రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అనుభవం పాజిటివ్ సెన్స్ లో వచ్చినప్పుడు ఆ కష్టపడే గుణానికి సరిసమానంగా మనం ఉన్నాం కాబట్టి మరింతగా కష్టపడి మన పనిని పూర్తి చేసుకొని దాని నుంచి ఆనందాన్ని పొందాలని అర్థం. ఎప్పుడైతే అనుభవం నెగిటివ్ సెన్స్ లో అంటే ఆ సైకిల్ పాడైనట్లు లేదా బాగాలేనట్లు వచ్చినప్పుడు కష్టపడే గుణాన్ని మనం ఇంకా సంతరించుకోవాల్సి ఉంది, సరిపడగా లేదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొంతమంది విషయంలో సీరియల్ డ్రీమ్స్ అంటే దీన్ని మైల్ స్టోన్స్ డ్రీమ్స్ అంటాం. అందులో మొట్టమొదట సైకిల్ యొక్క ఫ్రేమ్ మాత్రమే కనిపిస్తుంది. అప్పటికి నిజానికి వారికి జీవితంలో గమనిస్తే కష్టపడే గుణానికి సంబంధించి కొంత అవగాహన మాత్రమే ఉంటుంది. తర్వాత కొద్ది రోజులకి దానికి కొన్ని వీల్స్ రావటం, ఇంకొద్ది రోజులకు హ్యాండిల్, ఇంకొద్ది రోజులకు పూర్తిగా సైకిల్ మొత్తం వచ్చినట్టుగా కట్ కట్ కట్గా అనుభవాన్ని వాళ్ళ కళల రూపంలో పొందవచ్చు. అక్కడ వ్యక్తి యొక్క జీవన సరళిని కనుక గమనించినట్లయితే మొట్టమొదట కేవలం కష్టపడాలి అని ఒక నిర్ణయం తీసుకోవడం, తర్వాత కొద్ది కొద్ది రోజులకి కష్టపడడం గురించి కొద్ది కొద్దిగా పనులు పెట్టుకుని చేయడం, మరికొన్ని కొద్ది రోజులకు పూర్తిగా కష్టించి పని చేయడం అన్నటువంటి మార్పును కూడా సీరియల్ గా దీనికి అనుకూలంగానే మనం గమనించడం జరుగుతుంది. నిత్య జీవితంలో ఎప్పుడైతే మన జీవిత ధ్యేయానికి అనుకూలంగా పొందవలసినటువంటి కష్టాన్ని పొందుతూ ఆనందంగా దాన్ని స్వీకరిస్తూ మనం ఆ కష్టపడడం అనే ఒక గుణాన్ని సంతరించుకుంటామో అప్పుడు దానికి సరితూగే ఒక అనుభవం ఒక సైకిల్తో పొందేటువంటి అనుభవాలు. ఇక్కడ మనకి ఉచితంగా సైకిల్ మనం ఎక్కడ పొందినా కూడా ఆశ్చర్యపోకర్లేదు.
ఎప్పుడైతే కష్టపడే గుణాన్ని మనం చేతిలో గుప్పిట్లో పెట్టుకుంటామో అప్పుడు ప్రపంచంలో ఎంత అద్భుతమైన సైకిల్ అయినా అది మన ఇంటి ముందు వాలవలసిందే. చేయవలసింది చేస్తే పొందవలసింది పొందుతాం అన్నదానికి ఇది ఒక మంచి తార్కాణం. ప్రధానంగా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది cycle is equal to hard work, కష్టపడే గుణం. ఎందుకంటే సింపుల్ కామన్ సెన్స్తో మనం గమనిస్తే సైకిల్లో మనం కష్టపడి తొక్కినప్పుడే అది వెళ్తుంది, మనం ఆపేస్తే అది ఆగిపోతుంది. అక్కడ ఆ మాన్యువల్ మాన్యువాలిటీ అనేది కేవలం ఆ సైకిల్లో మనం గమనిస్తాం. అయితే కష్టపడే గుణం అంటే ఏంటి అన్నది మరింత విపులంగా వెళితే మొట్టమొదట్లో ఎటువంటి ఆలోచనలు రాకుండా ఉండే స్థితి వెంటనే ధ్యానంలో రాదు. అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కష్టపడి ఆ గంటల గంటలు కూర్చోవడం అలవాటు చేసుకోవాలి. శరీరం సహకరించదు, అయినా కష్టపడి కూర్చోవడం నేర్చుకోవాలి. ఒకసారి ధ్యానం బాగా కుదిరిన తర్వాత ఆధ్యాత్మిక పుస్తకం చదవడం మనకు అసలే అలవాట్లేదు. స్వాతి సపరవార పత్రిక లేకపోతే ఏదైనా కామెడీ బుక్స్ చదివినట్లుగా ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం ఎవరికి చిన్నప్పటి నుంచి అలవాటు చేయరు. కాబట్టి అలవాటు అలవాటు ఉండి నచ్చితే పర్వాలేదు, కానీ ఆ అలవాటు లేని వాళ్ళు కష్టపడి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడి చదివి తర్వాత దాంట్లో ఆనందాన్ని పొందటం వారికి ఆ సహజంగా మనం గమనిస్తూ ఉంటాం. అదేవిధంగా పది మందిలో మైక్లో మాట్లాడి చెప్పాలంటే, మన అనుభవాన్ని వివరించాలంటే మనకు భయం. దాన్ని కూడా కష్టపడైనా సరే అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏదైతే ఆధ్యాత్మిక విషయం గతంలో మనం పొంది ఉన్నామో దాన్ని పక్కకు పెట్టి ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడంలోని మనం ఎంతో శ్రమించవలసి ఉంటుంది. దీన్నే మనం ఆధ్యాత్మిక పరిభాషలో కష్టపడి చేయటం అని పేర్కొంటాం. కొత్త భాషలు నేర్చుకోవటం, కొత్త కళలను నేర్చుకోవటం, కొత్తగా వంట చేయటం నేర్చుకోవటం, ఇట్లా అన్నింటిలో కూడా కొంత కష్టం అనేది ప్రారంభంలో దాగి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకున్నప్పుడు మనం సైకిల్ ఫేజ్కు చేరుకున్నట్టు లెక్క. ఇప్పుడు రెండవ విషయం, మోటార్ సైకిల్, ద్విచక్ర వాహనం. మోటార్ సైకిల్ అనేది సర్వసాధారణంగా మన వ్యక్తిత్వానికి సంబంధించింది. ఎందుకంటే సమాజంలో ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద వెళ్తున్నప్పుడు అబ్బా ఆ వ్యక్తి ఎలా వెళ్ళిపోతున్నాడు వాడికి వాడే అని చూసి మనం అనుకుంటాం. అంటే ఎప్పుడైతే మన సమాజంలో జీవించడానికి ఒక వ్యక్తిగా మనం తయారయ్యి మన జీవన విధానాన్ని మనం నిర్దేశించుకుంటూ వెళ్ళగలుగుతామో అప్పుడు మోటార్ సైకిల్ అనేది మనకు సింబాలికల్ గా వస్తుంది. అలాగే మోటార్ సైకిల్ ఉన్నటువంటి రకాలు, దాంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క పార్ట్, కిక్ రాడ్ కానివ్వండి, స్టాండ్ కానివ్వండి, లైట్ కానివ్వండి, ఇలా అన్ని కూడా ఇంకా నిశ్చితంగా మనం పరిశీలించి ఆ అనుభవాన్ని బట్టి మనం వివరించి చూసినప్పుడు ఇంకొంత డెప్త్ లో ఆ వ్యక్తిత్వం యొక్క సబ్ సెక్షన్స్ ని తెలుసుకునే అవకాశం ఎంతో ఉంది. అయితే ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది, వ్యక్తిత్వాన్ని మనం చేరుకున్నప్పుడు అక్కడ మోటార్ సైకిల్ను మనం డ్రీమ్ లో పొందుతాం.
దీన్ని చాలా క్లియర్గా సులువుగా అర్థం చేసుకోవడానికి కొంతమందికి కళల్లో గృహిణి, సాధారణ గృహిణిగా ఉన్న ఒకరికి కళల్లో మోటార్ సైకిల్ తొక్కుతున్నట్టుగా వెనకాతలు ఎవరినో కూర్చోబెట్టుకుని వెళ్తున్నట్టుగా ఒక కళ రావచ్చు. వాళ్ళ జీవితాన్ని గమనిస్తే అప్పుడే ఆ మధ్యనే వాళ్ళు ఆధ్యాత్మికంగా ధ్యానంలోకి వచ్చి ఎన్నో విషయాలు తెలుసుకొని వాళ్ళు ఉన్నటువంటి ఎన్నో భయాలను పోగొట్టుకొని పూర్తి స్థాయిలో వ్యక్తిగా ఒక ధైర్యంతో ముందుకు వచ్చి వాళ్ళ అనుభవాన్ని వివరిస్తూ సమాజంలో వెళ్ళటం, దూసుకుపోవడానికి సంబంధించినటువంటి ఒక ధైర్యాన్ని వాళ్ళు మనం చూడగలుగుతాం. దానికి ఒక బైక్ మీద డ్రైవ్ చేస్తూ వెళ్ళడానికి రెండింటికి క్లియర్ కట్ గా ఆ సింక్రనిసిటీ అనేది కుదురుతుంది. కాబట్టి బైక్ అంటే మోటార్ సైకిల్ మరియు స్కూటరు వంటి అన్ని ద్విచక్ర వాహనాలకు సంబంధించి వచ్చే ఒక అనుభవాలు మన వ్యక్తిత్వానికి సంబంధించినవిగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ కేవలం కళ మాత్రమే కాకుండా నిత్య జీవితంలో మనకి ఒక టూ వీలర్ ఒక బహుమతిగా లభించటం, లేదా డబ్బులు మన దగ్గర ఉండి ఎన్నోసార్లు కొందామనుకోని సరైన మోడల్ దొరక్కో లేకపోతే ఆ సమయాన్ని కొనడం అనుకో చాలా మంది ఆ ద్విచక్ర వాహనాన్ని కూడా పొందలేకపోతారు. కారణం ఏంటంటే కేవలం ఈ జన్మలో అప్పుడు వాళ్ళు ఉన్నటువంటి స్థాయికి ఏదైతే స్థాయి వ్యక్తిత్వాన్ని పొందాలో ఆ వ్యక్తిత్వాన్ని చేరుకోకుండానే కేవలం డబ్బులతోనే అన్ని వస్తాయని వెళ్తే మాత్రం ఇప్పుడు కూడా వెహికల్ వారికి దొరకదు. ఒకవేళ అడ్డగోలుగా వెళ్లి ఆ బండిని సంపాదించినప్పటికీ కూడా కొద్ది రోజుల్లోనే దాంతో వారికి ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి సంఘటన ఎదుర్కొని దేనికోసమైతే కొన్నామో ఆ పరిస్థితి అర్థం కాని విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. నిజానికి టూ డైమెన్షన్ ఆబ్జెక్ట్స్, పంచభూతాలతో తయారైనటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని కూడా అవి కూడా వాటి స్థాయిలో భగవంతులే. అవి మన ఆలోచన, మన జీవిత ధ్యేయం, మనలో ఉన్నటువంటి గుణాలను బట్టే అవి స్పందించడం అనేది ఎల్లప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఎలా అయితే మనం రాతి స్తంభాన్ని ఛేదిస్తే అందులోంచి భగవంతుడు వచ్చాడని మనం చెప్పుకుంటున్నామో, అదేవిధంగా ఈ రోజు మనం వాడుతున్నటువంటి ప్రతి ఒక్క వస్తువు వెనకాతల ఎంతో గూఢార్థం మరియు ఆధ్యాత్మికత దాగి ఉంది. వ్యక్తి ఎప్పుడైతే సమాజంలో నేను ఒక ఇండివిజువల్ గా ఒక వ్యక్తిగా నిలబడగలను, సమాజ నిర్మాణానికి నేను సరితూగుతాను అని గ్రహించి తన యొక్క ఆ విలువలను, తన యొక్క అనుభవాన్ని బయటకు వివరించడం జరుగుతుందో అప్పుడు వాళ్ళు వ్యక్తిగా తయారై ఆ టూ వీలర్ లేదా ద్విచక్ర వాహనానికి సరిపడా వైబ్రేషన్ ను రీచ్ అవడం జరుగుతుంది. అనుభవం నెగిటివ్ గా లేదా వినాశకరంగా వచ్చినప్పుడు సరిపడా వ్యక్తిత్వం ఇంకా తయారు కాలేదని, ఎప్పుడైతే అనుభవం పాజిటివ్ గా అంటే అద్భుతంగా ఒక మంచి వెహికల్ తో వెళ్ళిపోతున్నట్లు వచ్చిందో అప్పుడు పూర్తి స్థాయి వ్యక్తిత్వం ఉంది కాబట్టి వాళ్ళు సమాజ నిర్మాణంలో పాల్గొనడానికి ముందుకు వెళ్లాలని మనం పర్పస్ ను వారికి తెలియజేయడం జరుగుతుంది. ఇది మోటార్ సైకిల్ కి సంబంధించినటువంటి ఒక ఆధ్యాత్మికతో కూడుకున్నటువంటి వివరణ.